డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న lokesh Infotech వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. My voice is clear, please confirm.
Yeah, good evening, sir.
Yeah, good evening.
Yes, sir, clear.
So last classes lo any doubts, please confirm once. Anyone? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్ క్లాస్ లో? Let me confirm once. క్లియరా? Okay, done. So last class లో మనం ఒక సర్వీస్ కంపెనీకి సంబంధించిన 12 months real time transactions, monthly expenses, incomes, assets, purchases, contras, bills, raises, cheque bounces, salary advances, ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలి అనేది లాస్ట్ క్లాసెస్లో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో మనం చూసుకున్నట్లయితే లైక్ ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ అంటాం, ప్రొవిజన్స్ అని చెప్పుకుంటాం. అంటే ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మనకి? 1 ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, 31/3కి నెక్స్ట్ ఇయర్ ఎండ్ అవుతుంది, అది మనకు తెలుసు. ఓకే, 31 మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. అందుకు గాను మనం ఏం చేస్తామంటే 31 మార్చ్లో సంబంధించిన కొన్ని ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రతి మంత్ రెంట్ కానీ శాలరీస్ కానీ నెక్స్ట్ మంత్లో ఇస్తాం మనం. ఈ మంత్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి జూన్ మంత్ ఉంది. జూన్ మంత్ ఎంప్లాయీస్ రెంట్స్ కానీ, ఎంప్లాయీస్ శాలరీస్ కానీ, బిజినెస్ యొక్క రెంట్ కానీ, ఓకే, ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ జూలైలో 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల మనం ఇస్తాం. ఇది ప్రాసెస్. బట్ 31 మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. కాబట్టి అమౌంట్స్ ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా మనము 31 మార్చ్లో రెంట్ పే చేయకపోయినా చేసినట్టుగా, ఓకే, శాలరీస్ ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా, టెలిఫోన్ బిల్లు పే చేయకపోయినా చేసినట్టుగా మనము F7లో 31 మార్చ్లో మనం ట్రాన్సాక్షన్స్ అన్ని ఎంటర్ చేసి పెట్టుకుంటాం. ఆ ఇయర్కి క్లోజ్ చేయాలి కాబట్టి.
అదేవిధంగా మనం ఏప్రిల్ మంత్లో అసెట్స్ కొనింటాం, ఫర్నిచర్, కంప్యూటర్, వాటి మీద డిప్రిషియేషన్ కూడా తీస్తాం. ఓకే, ఇలాంటి ట్రాన్సాక్షన్స్ 31 మార్చ్లో F7లో జర్నల్లో ఎలా ఎంటర్ చేసుకోవాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, డన్. చూడండి. ఓకే, ఇప్పుడు మార్చుకు మంత్ సంబంధించి ట్రాన్సాక్షన్స్ అంటే ప్రాఫిట్ అండ్ లాస్ రావాలి అంటే ఈ ప్రొవిజన్ ట్రాన్సాక్షన్స్ అన్ని చేయాలి. ఇక్కడ జరుగుతున్న ప్రొవిజన్ ట్రాన్సాక్షన్స్ అన్ని మనము డ్రాయింగ్స్ వరకు చేయాలి. ఇక్కడ వరకు చేస్తే అప్పుడు మనకు ఈ ప్రొవిజన్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని మనకు వస్తాయి. ఓకే, సో ఇప్పుడు చూడండి, provisions or year end adjustments 31 March. Already నేను నిన్న మీకు ఏ కంపెనీ అయితే చెప్తున్నానో అదే కంపెనీ ఓపెన్ చేస్తాను. Service company June 18th. Okay, done. Okay, మీరు అన్ని మంత్స్ మీరు చేసుకోండి, నేను డైరెక్ట్గా చేస్తున్నాను. F7 తీసుకోండి, F7. Okay, ఇక్కడ ఇన్వాయిస్ రైజ్ చేస్తున్నాం. ఫారక్ మార్కెటింగ్ వాళ్ళు మన దగ్గర డబ్బులు ట్రైనింగ్ తీసుకున్నారు, డబ్బులు ఇవ్వాలి. Okay, control C, alt C, control V, paste. Sundry debtors 20,000, consulting fees. Date మార్చుకోండి, ఇక్కడ 31 మార్చ్. నెక్స్ట్ మీకు రెంట్ ఆల్రెడీ ఫస్ట్ మంత్లో, salaries, office expense first month నుంచి వస్తూనే ఉన్నాయి. రెంట్ పేయబుల్స్ అనేటివి, శాలరీ పేయబుల్ అనేటివి కొత్తగా చేయాలి. వీటి అండర్లో ప్రొవిజన్స్ తీసుకోవాలి. ప్రొవిజన్స్ అంటే కరెంట్ లైబిలిటీస్ అని అర్థం. Okay, already rent starting మంత్లో ఉంటుంది 2500. Alt C, rent payable, provisions, salaries 12,000, salary payable, provisions. ఇలా ప్రొవిజన్స్ అన్ని క్రియేట్ చేయాలి. తర్వాత office expense 750, office expense payable. Next telebill expense 1690.
Provisions. Next conveyance expense. Conveyance అన్న ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్న ఒకటే. 1300. Next cab hiring. Next electricity expense. Charges అన్నా ఎక్స్పెన్స్ అన్నా బిల్ అన్నా అన్నీ ఒకటే. ఇలా ఇలా పేయబుల్స్ అన్ని ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇంకా అసెట్స్ మీద డిప్రిషియేషన్ తీయాలి కదమ్మా. ఓకే, నువ్వు స్టార్టింగ్ లో అసెట్స్ ఏవైతే కొనింటావో వాటి మీద నువ్వు డిప్రిషియేషన్ తీయాలి. Okay, indirect expenses total amount ఎంత అయింది ఇక్కడ? 14,401. Computer 5610, cell phone, furniture, air conditioner, electrical fittings, office equipment. తర్వాత magazine subscription expense, prepaid insurance అనేది నువ్వు స్టార్టింగ్లో చేసి ఉంటావు. So prepaid magazine. Next insurance expense.
Indirect expenses 4,000. Prepaid expense. So తర్వాత income tax expense 17,500. Provisions. Next stock of stationery. Current assets. Reverse entries pass చేయాలి, ఎందుకని చెప్తాను. Next drawings 74,000. Capital. ఇంతవరకు చేయాలమ్మా. ఇంతవరకు చేస్తే మీకు ఫైనల్గా ప్రాఫిట్ అండ్ లాస్లో మీకు 2,08,659 రూపీస్ వస్తుంది. ఈ వచ్చిన ప్రాఫిట్ని క్యాపిటల్ కలిపేస్తే క్యాపిటల్ వాల్యూ పెరిగిపోతుంది. మీరు 12 మంత్స్ చేస్తారు కాబట్టి మీకు ఆ వాల్యూ వస్తుంది. నేను అన్ని చేయలేదు కాబట్టి నాకు వేరే వాల్యూ వచ్చింది. ఓకే, ఆ వాల్యూని జీరో చేసి ఇక్కడ నాకు 1,15,279 వచ్చింది. దీన్ని జీరో చేసి క్యాపిటల్లోకి కలపాలి. దాన్ని జీరో చేసి క్యాపిటల్లోకి కలపాలి. ఈ విధంగా 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ మీరు చేయాలి. చేసిన తర్వాత ఫైనల్గా వచ్చిన ప్రాఫిట్ని క్యాపిటల్లోకి కలపాలి. మీరు ఎవ్రీ ఇయర్ ఇదే విధంగా చేయాలి. మీరు ఈ ఇయర్ ఎండ్ అడ్జస్ట్మెంట్ చేసేటప్పుడు మీ ఓనర్స్ ఎవరైతే అంటే మీ యొక్క సీనియర్స్ కానీ, సీనియర్ అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అకౌంటెంట్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ పర్మిషన్ తీసుకుని మీరు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే company spliting చేయాలి. యా, సో ఇప్పుడు ఎందుకు ఇలా మనం చేసామనేది ఇక్కడ చూడండి. Page number 12. Transfer the stationery amount 5,000 to the stock of stationery. Stationery is the expense ledger. Expense and income ledgers will not transfer to the next year. Expenses incomes next ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయమమ్మా. వాటిని ఏం చేయాలి? అసెట్స్ కాను లైబిలిటీస్ కాను మార్చుకొని నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయాలి. So we have to transfer the stationery expense ledger to stock of stationery, which we have to create under current asset group. It is journal voucher.
ఓకేనా? ఇది ఎందుకు మనము స్టాక్ ఆఫ్ స్టేషనరీ డెబిట్ చేసాం, స్టేషనరీ క్రెడిట్ చేసాం అనేది మీకు చూపించాను. తర్వాత transfer the profit to the capital account. First check the net profit in profit and loss account, then go to journal voucher because it is transfer entry as capital has to be increased. వచ్చిన ప్రాఫిట్ని మనం క్యాపిటల్ కలిపాము, క్యాపిటల్ వాల్యూ ఇంక్రీజ్ అయింది. తర్వాత March month salaries or rent. Generally expenses like salaries, rent paid in the next month, but we have to close the accounts in the month of March because the financial year from 1 April 21 April 31 3. So we have to transfer the expenses into liabilities. ఇప్పుడు మనం ఏం చేసాం? F7లో debit rent expenses, credit rent payable చేసాం. ఇది ఏం చేసామంటే 31 మార్చ్ అడ్జస్ట్మెంట్ చేసాం. ఇప్పుడు company spliting చేయాలి. In the next financial year we have to pass the rent entry like this. Rent payable debit చేయాలి, క్రెడిట్ క్యాష్ చేయాలి. ఇప్పుడు company spliting చేయాలి. స్ప్లిట్టింగ్ చేసే ముందు నీ బిజినెస్లో బ్యాలెన్స్ ఎంత ఉందనేది చూసుకోవాలి. బ్యాలెన్స్ షీట్ వెళ్ళి ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ 4,61,889 ఉంది. అంటే ఇది క్లోజింగ్ బ్యాలెన్స్. ఈ బ్యాలెన్స్ నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారుతుంది. ఆ బ్యాలెన్స్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా స్ప్లిట్టింగ్ చేయాలి అనేది చూడండి. మీరు company spliting చేసేటప్పుడు మీ సూపర్ సీనియర్స్ కానీ సీనియర్ అకౌంటెంట్స్ కానీ ఉంటే వాళ్ళ పర్మిషన్ తీసుకుని మీరు చేయాలి, డైరెక్ట్గా చేయకూడదు. ఎందుకంటే పెండింగ్ ఏదైనా వాల్యూస్ ఏమైనా ఉంటే కనుక అవి అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మీరు చేశారంటే వాళ్ళ చేత మీరు తిట్లు తినాల్సి వస్తుంది. సో కాబట్టి మీరు బ్యాచ్ లైక్ స్ప్లిట్టింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. ఓకే, సో ఇప్పుడు ఈ బ్యాలెన్స్ షీట్లో ఉన్న డేటా మొత్తం కూడా మనకి న్యూ ఇయర్కి వచ్చేయాలి. డేటా లేకి వెళ్ళండి, స్ప్లిట్ లేకి వెళ్ళండి, స్ప్లిట్ డేటా లేకి వెళ్ళండి, స్ప్లిట్ వెళ్ళండి. సో ఇక్కడ చూడండి, కంపెనీ నేమ్, స్ప్లిట్ ఫ్రమ్. ఇక్కడ ఏ డేట్ పెడితే ఆ డేట్ ఇవ్వకూడదమ్మా. ప్రజెంట్ మనం 25 ఫైనాన్షియల్ ఇయర్లో ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ అంటే ఏమొస్తుంది? 26 వస్తుంది. ఆ డేట్ ఇవ్వాలి. మీరు 5వ తారీఖున, 10వ తారీఖున, మే, జూన్, జూలై అలాంటి డేట్లు ఇవ్వకూడదు. You can enter any date from 2 April 25 to 1 April 26. Recommended date is 1 April 26. 2, 3, 4 ఆ డేట్లు ఇవ్వకూడదు. తర్వాత ఎంటర్. ఇక్కడ from split date, before split date into 2 companies. మనం ఇంటూ 2 కంపెనీస్ తీసుకుంటాం. A single company will be created with data from 1 April 26 to 31st March 26 and the company name will include the financial year beginning date. Okay, ఇప్పుడు చూడండి, ఇంటూ 2 కంపెనీస్. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ ఓల్డ్ కంపెనీ ఉంది. ఇప్పుడు మనం స్ప్లిట్ చేసిన తర్వాత ఫస్ట్ కంపెనీ, సెకండ్ కంపెనీ అని వస్తుంది. దీంట్లో ఒక కంపెనీ డూప్లికేట్, దాన్ని డిలీట్ చేయాలి మనం. Yes. Continue to split company data, yes. Okay, so ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే service company June 18th. Okay, ఫస్ట్ది ఒరిజినల్, సెకండ్ది డూప్లికేట్, లాస్ట్ది న్యూ కంపెనీ. మధ్యలో ఉన్న డేటాని మనం డిలీట్ చేయాలి. మధ్యలో ఉన్న కంపెనీని మనం డిలీట్ చేయాలి. ఓకే, చూడండి, కంపెనీ ఆల్టర్, మధ్యలో ఓపెన్ చేయండి, alt D, D for delete. వీటిని ఆల్టర్ చేసుకోవాలి. Control right arrow. ఈ కంపెనీ వచ్చేసి 25 లేదా 26. Control A, save. Second one, control right arrow, ఇది 26, 27. Control A. Okay, so ఇప్పుడు మీ ఓనర్ వచ్చి ఏ కంపెనీ ఓపెన్ చేయమంటే ఆ కంపెనీ ఓపెన్ చేసి అతను అడిగిన డేటాని మీరు ఇవ్వాలి. ఓకే, సో డన్. ఇక్కడ ఇప్పుడు చూడండి, నో వోచర్స్ ఎంటర్డ్ అంటే ఇది న్యూ కంపెనీ అని అర్థం. దీంట్లో బ్యాలెన్స్ షీట్ ఓపెన్ చేయండి, ఆల్ట్ F అని ఇవ్వండి. చూడండి, లాస్ట్ కంపెనీలో లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత, న్యూ ఇయర్కి 44,61,889 యాజ్ it is వచ్చేసింది. యాజ్ it ఈస్గా వచ్చేసింది, మీరు గమనించాలి. ఓకే, ఇప్పుడు 31 మార్చ్లో లాస్ట్ ఇయర్లో నువ్వు ఎంట్రీస్ పాస్ చేసావు. ఇప్పుడు న్యూ ఇయర్లో ఆ F7లో ఎంటర్ చేసింటే ఏవైతే ఉన్నాయో సో వాటిని మనం ఎంటర్ చేయాలి. Okay, in the next financial year we have to in the next financial year we have to pass the rent entry like this: debit rent payable, credit cash or bank. Okay, ఇప్పుడు చూడండి, నో వోచర్స్ అంటే ఇది పైన ఉన్న కంపెనీ కొత్త కంపెనీ. అదే మీరు 25, 26 క్లిక్ చేశారంటే అది పైన వస్తుంది, అది పాత కంపెనీ. మీరు ఏ కంపెనీలో కావాలంటే ఆ కంపెనీ క్లిక్ చేస్తే పైన వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు న్యూ కంపెనీలో ఇప్పుడు నేను పేమెంట్ తీసుకొని ఎంట్రీ పాస్ చేస్తున్నాను. Rent payable 2500 cash, ఇదే కదా ఇక్కడ ఉంది. In the next financial year we have to pass the rent entry like this: debit rent payable, credit cash or bank. Like the we have to pass all the expenses like salaries, electricity bills. Okay, entry ఇస్తున్నాను. డేట్ ఇవ్వండి ఇక్కడ ఫస్ట్ 1/4/26. ఎందుకు తీసుకోవట్లేదు ఇక్కడ? Date can't be above the current period. ఏం చేయాలమ్మా? డేట్ తీసుకోవట్లేదు. ఏం చేయాలి?
చెప్పండి, ఏం చేయాలి ఇక్కడ? చెప్పండి అమ్మా, ఏం చేయాలి? ఎనీవన్? డేట్ మారట్లేదు, ఎందుకు మారట్లేదు?
అది ఓన్లీ.
ఎవరైనా చెప్పగలరా ఎందుకు మారలేదు అనేది? సో company spliting చేసాం కదా, ఈ ప్లేస్లో ఫస్ట్ మన గేట్ వే ఆఫ్ టాలీలో ఫైనాన్షియల్ ఇయర్ అనేది మార్చాలి. మనం కొత్త కంపెనీ క్రియేట్ చేయలేదు, company spliting చేసాం కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ అనేది మారి ఉండదు. ఆల్ట్ F2 ఇవ్వండి, 1/4/26 31/3/27. Okay, done. So ఇప్పుడు చూడండి, శాలరీ పేయబుల్ ఇలా అన్నీ కూడా ఎంటర్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఎస్కేప్. సో ఇప్పుడు బ్యాలెన్స్ షీట్ చూడండి. సార్ ఈ వాల్యూస్ అనేవి నాకు ఏమొద్దు, లెడ్జెస్ మాత్రమే చాలు. ఈ వాల్యూస్ అనేవి జీరో చేయాలి, నేను న్యూగా కొత్తగా కంపెనీ అనేది స్టార్ట్ చేసుకుంటాను. అప్పుడు ఏం చేయాలి? Chart of accounts, ledgers, multi masters, multi alter, all items, zero opening balance, control A, A for apple, escape. ఇప్పుడు వెళ్ళి చూడండి, ఓన్లీ ఓపెనింగ్ బ్యాలెన్స్ తప్పితే, ప్రొవిజన్స్ ఎంట్రీస్ తప్పితే రిమైనింగ్ డేటా అంతా వెళ్ళిపోయింది. అంటే ఏంటి, నాకు లెడ్జెస్ మాత్రమే చాలు, రిమైనింగ్ డేటా వద్దు, నేను మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ నుంచి కొత్తగా బిజినెస్ చేసుకుంటాను అని అనుకున్నప్పుడు ఈ విధంగా జీరో చేసి మళ్ళీ బిజినెస్ని సక్సెస్ఫుల్గా స్టార్టింగ్ నుంచి రన్ చేసుకుంటాం. ఇది మనం ఈ విధంగా 31 మార్చ్లో సర్వీస్ కంపెనీలో కానీ, ట్రేడింగ్ కంపెనీలో కానీ, పార్ట్నర్షిప్ కంపెనీలో కానీ, ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో కానీ 31 మార్చ్లో మనం ట్రాన్సాక్షన్స్ అనేది ఇదే విధంగా చేసుకోవాలి. ఓకే, క్లియరా? Any doubts?
ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Please confirm.
Yes, sir. Yes, sir. Clear.
Yeah, so ఇది చేయండి. ఫ్రమ్ టుమారో ట్రేడింగ్ కంపెనీ ఏ విధంగా చేయాలనేది టుమారో క్లాస్లో డిస్కస్ చేస్తాం. ఓకే, క్లాసెస్కి ఇన్ టైంలో రావాలి, ప్రాక్టీస్ చేయండి. సో క్లాసెస్లో జాయిన్ అయ్యారు డబ్బులు కట్టి, కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి వినండి, ప్రాక్టీస్ చేయండి. అందరికీ వర్క్స్ ఉంటాయి, మీకే ఉండవు కదా. క్లాసెస్కి అటెండ్ అవ్వండి. ఓకే, తర్వాత మీ వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకోండి. లైవ్ సెషన్స్లో వినడం వేరు, రికార్డింగ్ వినడం వేరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై కూడా చేయొచ్చు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ఓకేనా? Done guys.
Yeah.